శ్రీ మాత్రే నమః. వారాహీదేవ్యే నమః. అందరికీ నమస్కారం అండి. రేపు ఆరో తారీఖు నుంచి మనకి వారాహి నామ నవరాత్రులు అనేవి మొదలు కాబోతున్నాయి. వారాహి నవరాత్రులు పూజ ఎలా చేయాలి, ఏం చేయాలి అని చేతకాదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మనం ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోండి. లేదు ఒకవేళ పూజ చేసుకోవచ్చు అను చేసుకోగలము అనుకున్న వాళ్ళు చేసుకున్నా మాకు నామాలు తెలియవు, స్తోత్రాలు తెలియవు, మంత్రాలు తెలియవు అనుకున్న వాళ్ళు ఇప్పుడు చెప్పబోయేటువంటి అమ్మవారి ద్వాదశ నామావళి అనేది చదువుకోండి, సరిపోతుంది. ఈ ద్వాదశ నామావళి అనేది నూట ఎనిమిది సార్లు జపించండి. అమ్మవారికి కావలసినంతటి ఆనందకరమైనటువంటి సంతోషకరమైనటువంటి పూజా ఫలాన్ని మనం ఇచ్చినట్లే. ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి నామాలన్నమాట. ఈ నామాల్ని కనుక మనం నూట ఎనిమిది సార్లు జపించాము అంటే మనం పూర్తి పూజా ఫలం అనేది అందించినట్లయితే అప్పుడు అమ్మవారు మనకి కావలసిన విధంగా, అంటే మనకి ఆరోగ్యపరంగా లేదా ఏదైనా వివాహ వివాహాల కొర కోసమైనా భూ సంబంధితమైన దేనికోసమైతే మనం ఇబ్బంది పడుతూ ఉన్నామో దానిని మనకి ఆ అమ్మవారు తీర్చేస్తారనమాట. ఆ కోరికని తీర్చేస్తారు. దానికోసమైతే ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది మంత్రం అంటే ఒకటి కాదండి, ద్వాదశ నామావళి నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ ఆ మంత్రాలు వచ్చేసి ఓం ఐం గ్లౌం పంచమ్యై నమః, ఓం ఐం గ్లౌం దండనాదాయై నమః, ఓం ఐం గ్లౌం సంకేతాయై నమః, ఓం ఐం గ్లౌం సమయేశ్వర్త్యై నమః, ఓం ఐం గ్లౌం సమయ సంకేతాయై నమః, ఓం ఐం గ్లౌం వారాహ్యై నమః, ఓం ఐం గ్లౌం ప్రోతిణ్యై నమః, ఓం ఐం గ్లౌం శివాయై నమః, ఓం ఐం గ్లౌం వార్తాళ్యాయై నమః, ఓం ఐం గ్లౌం మహాసేనాయై నమః, ఓం ఐం గ్లౌం అగ్నిచక్ర చక్రేశ్వర్త్యై నమః, ఓం ఐం గ్లౌం హరిగ్ని నమః. విన్నారు కదండి. ప్రతి మంత్రానికి ప్రతి నామానికి ముందు ఓం ఐం గ్లౌం అని మనం చేర్చాలి. మంత్రం చివర నమః అనే పదాన్ని కూడా ఖచ్చితంగా చేర్చి జపించాలి. కాబట్టి మనం పూజా ఫలం పూర్తిగా దక్కాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ద్వాదశ నామావళి అనేది చదువుకోండి. ఆ అమ్మవారు మనక మనపై కరుణా కటాక్షాలను చూపిస్తారు. మన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తారు. Thanks for watching. స్వస్తి.